NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు నూరి జష్మి, మరూరు హెచ్డబ్ల్యూసిలో పనిచేస్తున్నాను. ఈరోజు మా ధర్నా ఆరో రోజు చేరింది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సమాధానం రాలేదండి. మేమైతే ఏ services, A N C services, antenatal mothers, high risk services, తర్వాత ఇంటింటికి వెళ్ళి ఎవరైతే బెడ్ రిడెన్ పేషెంట్స్ ఉంటారో every fifteen days once services ఇస్తాం. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ పేషెంట్స్ అందరూ కాల్ చేస్తున్నారు, డాక్టర్ అమ్మ మీరు రాలేదే, మమ్మల్ని అయితే విలేజ్లో చిన్న డాక్టర్ అమ్మ అనే ఐడెంటిఫికేషన్ ఉందండి. వాళ్ళకి మేము ఎంఎల్హెచ్పీలా సిహెచ్ఓలా అనేది పక్కన పెడితే చిన్న డాక్టర్ అమ్మ రాలేదు, చిన్న డాక్టర్ అమ్మ రాలేదు, పెద్ద డాక్టర్ ఎప్పుడు వస్తారు అంటే ఫ్యామిలీ ప్రోగ్రాంలో వస్తారు అని వాళ్ళకు ఒక ఐడియా ఉంది. అలాంటప్పుడు మేము వాళ్ళు ఆశా వర్కర్స్ అందరూ అడుగుతున్నారు, ఏంటి మేడం మీరు రావట్లేదా, సర్వీసెస్ కోసం చాలామంది వచ్చి తాళం వేస్తున్నా బయట కూర్చొని వెళ్తున్నారు అని. అలాంటి సర్వీసెస్ అన్నీ ఇస్తున్నాము. పైగా మేము కోవిడ్ టైంలోని చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి మరీ మేము మా సర్వీసెస్ ఇచ్చాము. కోవిడ్ సెంటర్స్కి, జర్మన్ సెంటర్స్కి వివిధ రకాల సర్వీసెస్ అన్నీ మేము అందించామండి. చంటి బిడ్డల్ని ఎనిమిది నెలలు తొమ్మిది నెలల బిడ్డల్ని వదిలేసి మరీ వెళ్ళాము మేము సర్వీసెస్ ఇవ్వడానికి. కానీ ఇప్పుడు ఏంటంటే మేము మా హక్కుల్నే అడుగుతున్నాం, కొత్తగా ఏది మేము కోరడం లేదు. ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో వాటిని అమలు చేయండి అని అంటున్నాము. అది అమలు చేయకపోగా ఇప్పుడు శాలరీస్ అన్నీ హోల్డ్లో పెట్టేయడము, ఇలాంటివన్నీ ఇలా అంటే ఇలా నిర్లక్ష్యంగా ప్రభుత్వం మా వైపు చూడడం, చిన్న చూపు చూడడం మాకు చాలా బాధాకరమైన విషయము. దయ ఉంచి దయ ఉంచి మాకు ఏదైనా తొందరగా పరిష్కార మార్గం చూపించాలి అనేది మెయిన్గా మేము అడుగుతున్నామండి. ఏదైతే గైడ్లైన్స్ అనేది ఇది మెయిన్గా ఇది గైడ్లైన్స్ అండి మాకు. మేము స్టార్టింగ్లో జాయిన్ అయినప్పుడు మా సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ అన్నీ ఆర్డీ ఆఫీస్లో సబ్మిట్ చేసేసి మేము అప్ టు రిటర్న్ మా సర్టిఫికేట్స్ తీసుకోవాలంటే మేము వాళ్ళకి టూ ల్యాక్స్ అమౌంట్ పే చేయాలండి. టూ ల్యాక్స్ అమౌంట్ పే చేసి మా సర్టిఫికేట్స్ తీసుకోవాలి. అంటే వన్స్ మేము హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఏ కాంట్రాక్ట్కి డిమాండ్ లేదండి. కానీ మేము అలా చేసాము. అట్లాంటి టైంలో మేము బయట ఏ ఉద్యోగానికి అప్లై చేయడానికి లేదు, అలా కట్టుబడి వాళ్ళకి చేసాము. అప్ టు ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అండి, కంప్లీట్గా సిక్స్ ఇయర్స్ అయిపోయింది, సెవెంత్ ఇయర్ రన్నింగ్ అవుతుంది. మేము ఏదైతే ఇంకా సిక్స్ ఇయర్స్ అవ్వకుండానే మా డిమాండ్ పూర్తి చేయండి అని మేము అడగట్లేదు. సో మేము సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందని మా డిమాండ్స్ని అడుగుతున్నాము. ఈపీఎఫ్ఓని పునరుద్ధరించండి దయచేసి. మీరు ఇలా నిర్లక్ష్యంగా ఉండడం, ఏం మాట్లాడకపోవడము, ఒకవైపు మాకు కూడా బాధగానే ఉంటుంది. పేషెంట్స్ అందరూ ఫోన్ చేస్తుంటే అక్కడ బయట వచ్చి కూర్చోవడము, తాళం వేస్తుంటే ఇది. కానీ ప్రభుత్వం కూడా ఒకసారి మా సేవల్ని గుర్తించి మాకు సమాధానం ఇవ్వాలనేది ఆకాంక్షిస్తున్నాం.